बाबा जी जय हो Hey! बाबा का जय हो 对。 నమస్కారం అండి ఈరోజు ఈ ర్యాలీ అనేది మన గత మూడు రోజుల నుంచి మేము చేస్తున్నాం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ ఆదేశాల ప్రకారం ఈరోజు ఈ మన ఇలాంటి అనేది ముక్ర చర్య అనేది ఎవరు సహించడం లేదండి మన భారతదేశంలోని ప్రధానమంత్రి గారు ఎంతో తీవ్రంగా తీసుకుంటున్నారు అలాంటి సమీధులు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ ముందుకు వచ్చి ఇవన్నీ చేస్తున్నారు ఈరోజు మానవ హారం చేయటం అనేది జనసేన కార్యకర్తలు వేరే మహిళలు సానుభూతి పరులు ప్రతి ఒక్కరితో మేము చేస్తున్నామండి అండి ఇలాంటి చర్యని అందరూ సమర్థించవద్దు ఎవరున్నా సరే మన అందరం ఒకటి భారతదేశంలో ప్రతి ఒక్క వ్యక్తి అందరూ కలిసి ఉండాలి ఇలాంటి సమయంలో ప్రతి ఒక్కరు అండగా నిలబడ్డారు అన్ని పార్టీలు ఏకమైనవి ఇప్పుడు భారతదేశంలో ఫస్ట్ ప్రతి ఏ రెడీ అని ప్రధానమంత్రి గారు వెరీ మచ్ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు సంతాప దినాలుగా ప్రకటించారు దానిలో భాగంగా మొదటి రోజు క్యాండిల్ ర్యాలీని జనసేన పార్టీ ఆధ్వర్యంలో చేశాం అలాగే రెండవ రోజు మౌన దీక్ష చేశాం ఈరోజు చివరి రోజు చర్చ్ సెంటర్లో మానవ చేస్తున్నాము ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి జనసేన పార్టీ వీర మహిళలు అలాగే జనసేన పార్టీ నాయకులందరినీ కూడా దేశం మీద వాళ్ళకు ఉన్నటువంటి భక్తి చా చాటి ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఏది ఏమైనా మన దేశంలో ఉగ్ర ఉగ్రవాద చర్యలు అనేది ఎవరు కూడా వాళ్ళకి అలాంటి చర్యలు జరగకూడదు ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఉగ్రవాదులు ఇరవై ఎనిమిది మందిని పెట్టుకున్నారంటే ఒక భారతీయుడిగా మనందరం కూడా ఎంతో బాధపడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి రాబోయే రోజుల్లో ఉగ్రవాద సమస్యలన్నీ కూడా భారతదేశంలో అడుగు పెట్టాలంటేనే భయపడే విధంగా మోడీ గారు చట్టం తీసుకొని రావాలని చెప్పి అందరం కూడా కోరుకుంటున్నాం ఎందుకంటే భారతీయ భారతదేశంలో కుల మతాలకు అతీతంగా అందరం కూడా కలిసికట్టుగా ఇక్కడ జీవించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశంలో ఉగ్రవాద సంస్థల్ని కొట్టే రోజు తొందరలోనే వస్తుంది మోడీ గారి నాయకత్వంలో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉగ్రవాద సంస్థల్ని తొందరలోనే ఏరివేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా జనసేన పార్టీ నుంచి మేమందరం కూడా ముత్తఘట్టంతో కోరుకుంటున్నాము ఆ ఎవరైతే చనిపోయారో ఆ యొక్క కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి సంతాపం తెలియజేస్తున్నాము